భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
Khanapur మండలం చిలకమ్మ నగర్ సమీపంలో రోడ్డు ప్రమాదం జరిగింది. నర్సంపేట నుండి కొత్తగూడ వెళ్తున్న కారు అదుపు తప్పి బోల్తా పడటంతో ఒకే కుటుంబానికి చెందిన నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. స్థానికులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని గాయపడిన వారిని బయటికి తీశారు. అనంతరం పోలీసులకు సమాచారం అందించగా అంబులెన్స్ ద్వారా బాధితులను సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వారు ములుగు జిల్లాకు చెందిన వారిగా సమాచారం.